హాయ్, హలో, నమస్తే. నేను పాదులు పెట్టుకునే గ్రో బ్యాగ్ ఉంది కదండి పెద్దది, దాంట్లో బీరపాదు తీసిన తర్వాత మళ్ళీ పాదులకు విత్తనాలు వేసుకున్నాను అనమాట. అవి వాటితో పాటు చామంతి మొక్కలు కూడా పెట్టాను. అయితే ఆ పెరుగుతున్న క్రమంలో ఏంటంటే చుట్టూ బాగా కలుపు వచ్చింది. కలుపు అంటే కలుపు మొక్కలు ఏం కాదు, తోటకూర, ముసుగు వంకాయ మొక్కలు, అలానే గుండుగరగరాకు, భృంగరాజ్ అంటాం కదా అది. నాకు ఇష్టమైన మెడిసినల్ ప్లాంట్స్లో భృంగరాజ్ ఒకటండి. అది చాలా విరివిగా వస్తుంది నా గార్డెన్లో. ఎక్కడ పడితే అక్కడ, ఏ కుండీలో పడితే ఆ కుండీలో వస్తుంది. దాన్ని ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటాను, ఆహారంలో భాగం చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఈ కలుపు అంతా తీస్తున్నానండి. సారీ, ఇది కలుపు అనకూడదు, మంచి ఆహారంకి పనికొచ్చే మొక్కలే అనమాట మనకి. సో వాటన్నిటిని తీసాను. ఒక అరగంట పట్టిందండి ఈ చిన్న గ్రో బ్యాగ్లో ఈ కలుపు సారీ మళ్ళీ కలుపు అనే వస్తుంది. ఈ మొక్కలను తీయటానికి నాకు ఇంత టైం పట్టింది. మరి మన రైతులకి ఎంత టైం పడుతుందండి? చూసారా ఈ గ్రో బ్యాగ్.